రాజు గారి పులావ్ నుంచి Mixed పలావ్ అయితే తెప్పించాం. అమ్మా ఫైనల్ గా ఒక చికెన్ ముక్క దొరికింది గైస్, ఒకటే దొరికింది. ఇంత మంది మనుషులను దోచేసిన సాయి పల్లవి గారి యాక్టింగ్ అమ్మో బాబో.
ఈ సైడ్ మన పక్కన అమ్మాయి.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఈ రోజు. ఎందుకంటే ఈ రోజుతో అంటే ఫిబ్రవరి 8 ఈ రోజుతో మనది daily videos daily vlogs the 100th day అన్నమాట. నవంబర్ 1 స్టార్ట్ చేశాను, డిసెంబర్ జనవరి అయిపోయింది, ఫిబ్రవరి 8 కి 100 వ్లాగ్స్ అయితే కంప్లీట్ చేసాం. సో చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా మందికి తెలుసు, చిన్నప్పటి నుంచి నా దగ్గర ఉన్న మా ఫ్యామిలీకి గానీ, లేకపోతే మా స్కూల్లో ఉన్న ఫ్యాకల్టీకి, కాలేజ్ లో ఉన్న ఫ్యాకల్టీకి, మా ఫ్రెండ్స్ కి అందరికీ తెలుసు మనం మామూలు బద్దకస్తులం కాదు. ఒక దగ్గర నుంచి కూర్చొని లెగాలంటే గంటలు గంటలు అయిపోయావన్నమాట. అంత బద్ధకం నాకు. అంటే చాలా మంది మన ఫాలోవర్స్ కూడా తెలుసు, కానీ ఎప్పుడు కూడా నేను బయటికి చెప్పుకోలేకపోయాను అనమాట. లైక్ ఇప్పుడు చాలా మంది షార్ట్ వీడియోస్ గానీ రీల్ వీడియోస్ గానీ చేసి ఒక మైల్ స్టోన్ రీచ్ అయిన తర్వాత నేను ఇంత హార్డ్ వర్క్ చేశాను, ఇది చేశాను, అది చేశాను అని చెప్పి చాలా మంది చెప్తున్నప్పుడు, అరే మనం కూడా ఇంత తిరిగాం కదా, ఎన్ని వీడియోస్ చేశాం కదా, ఇంత మనం ఎఫర్ట్స్ పెట్టాం కదా, మనం కూడా ఇంత కష్టపడ్డాం, దాని వల్లే మనం ఇంత మైల్ స్టోన్ కి రీచ్ అయ్యాం, ఇది అది అని చెప్పాలనిపించేది. అది చెప్దాం అనుకునేసరికి ఏదో ఆపేదన్నమాట. ఎందుకంటే లైక్ ఇప్పుడు ఆ షార్ట్ వీడియోస్ అయినా అవైనా సరే నేను అంత కష్టపడి చేసింది నా కోసమే కదా, నా ప్యాషన్ ని నేను అలాగా హార్డ్ వర్క్ ఇది అది అలాగా చెప్పుకోలేకపోయాను అనమాట బయటికి. ఎందుకంటే ఇష్టంగా చేశాను కాబట్టి అది కష్టమైన మన ఇష్టమైన వర్కే. సో హార్డ్ వర్క్ ఇది అది అని ఉంటది, బట్ బయటికి అంత చెప్పుకోలేకపోయేవాడిని. అవి కూడా అలా కంటిన్యూ చేసి ఒక మైల్ స్టోన్ రీచ్ అయిన తర్వాత మనం ఈ డైలీ వ్లాగ్ స్టార్ట్ చేసాం. స్టార్టింగ్ లో అనుకున్నాను అంటే షార్ట్ వీడియోస్ అంటే నార్మల్ గా మనం తిరిగేసి దాని వీడియోస్ ఎడిట్ చేసి వాయిస్ అవుట్ చేసి పెట్టడమే 1 minute videos. Short videos correct గా పెడుతున్నావా లేదా అన్న డౌట్ లోని ఈ లాంగ్ వీడియో స్టార్ట్ చేశాను. దీని మీద ఎఫర్ట్స్ పెట్టాను, ఫోకస్ పెట్టాను, డెడికేటెడ్ గా ఇది చేశాను. ఇప్పుడు చెప్పుకోవాలనిపిస్తుంది ఈ రోజుతో 100 days daily vlogs అయితే కంప్లీట్ చేశాను. సో నిజంగా చాలా ఎఫర్ట్స్, హార్డ్ వర్క్ ఉంది, దాంతో పాటు చాలా హ్యాపీగా కూడా ఉంది. సో ఇప్పటికి నేను నేర్చుకోవాల్సిన చాలా ఉంది. డైలీ వ్లాగ్స్ అయితే పెట్టాం, కానీ మన స్కూల్ టైం నుంచి చిన్నప్పటి నుంచి ఏంటంటే ట్యూషన్ కైనా స్కూల్ కైనా కాలేజ్ కైనా ఎక్కడికైనా సరే మనం కొద్దిగా లేట్ గా వెళ్ళడం అలవాటు అయిపోయింది. అదే ఇందులో కూడా రిఫ్లెక్ట్ అయింది. మన వీడియోస్ డైలీ ఎఫర్ట్స్ పెట్టి నేను పెడుతున్నాను, కానీ కరెక్ట్ టైం అంటే మనం 2 o'clock time ఇచ్చాం, కానీ 2 o'clock కి చాలా ఇటు అటు అవ్వడం అలా అవ్వడం కొద్దిగా లేట్ అవుతుంది. బట్ నా మనసులో ఏమనుకున్నానంటే మనకి ఈ లేట్ అయినా పర్లేదు, బట్ డైలీ వ్లాగ్ మిస్ అవ్వకూడదని చెప్పేసి ఏ టైంలోనైనా ఎడిట్ అయిపోయిన తర్వాత నేను అప్లోడ్ చేసేవాడిని. బట్ ఇక నుంచి ఆ పంక్చువాలిటీ, ఆ టైమింగ్ కూడా మెయింటైన్ చేస్తే అదే హ్యాపీ. నాలో ఉన్న ప్రాబ్లం అదే నాకు తెలుసు, ఎందుకంటే నేను ఒక్కడనే మొత్తం అంతా ఇది చేసుకోవాలి, నాకు బాగాలేకపోయినా నేనే పడుకోవాలి, లెగిసిన తర్వాత ఎడిట్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి. మనకి ఎవరు వెనకట్ల మనకి హెల్ప్ చేసేటోళ్ళు లేరు కాబట్టి నేనే చేసుకోవాలి. కాబట్టి నాకు తెలుసు అది ప్రాబ్లం ఉందని చెప్పి. బట్ అది కూడా ఈ డైలీ వ్లాగ్స్ the పట్టుబట్టి ఎలాగైతే మనం కంప్లీట్ చేసామో ఆ పంక్చువాలిటీ, ఆ టైమింగ్ కూడా పట్టుబట్టి ఏదో ఒక రోజు మనం కరెక్ట్ టైం కి అప్లోడ్ అయితే చేస్తాం. సో ఎంతగా నాకు భరిస్తున్నందుకు, మీ ప్రేమని మీ సపోర్ట్ ని చూపిస్తున్నందుకు, డైలీ వచ్చి నేను పెట్టిన వీడియోస్ చూసి ఎంకరేజ్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. మీరు ఇచ్చిన మోటివేషన్ వల్ల ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇంకా మంచి మంచి సిరీస్ ప్లాన్ చేయాలనిపిస్తుంది, చేస్తాను, అది కూడా మీకు అందిస్తాను మంచి వీడియోస్. సో అప్పటి వరకు నాకు కూడా అలవాటు అవ్వాలని చెప్పి డైలీ వ్లాగ్స్ అయితే చేశాను. ఇలానే మీ సపోర్ట్ ని కంటిన్యూ చేసి ఇలానే ఎంకరేజ్ చేస్తారు అనుకుంటున్నాను. ఈ రోజుతో 100 డే అయితే సెంచరీ కొట్టేసాం. త్వరలోనే టైమింగ్ కూడా సెట్ చేసేస్తాను. 2 o'clock కి మనకు వస్తాయి వీడియోస్. ఇలానే మీ సపోర్ట్ ని, మీ ఎంకరేజ్మెంట్ ని, మీ ప్రేమని ఉంచండి. ఇంకా చాలా చాలా మంచి వీడియోస్ చేద్దాం. అండ్ దాంతో పాటు షార్ట్స్ ఈ మధ్యన తగ్గాయి, అవి కూడా కంటిన్యూ చేద్దాం. సో అదన్నమాట సంగతి. మా ఫ్యామిలీ గానీ మీరు గానీ చేసిన సపోర్ట్ కి thank you, thank you, thank you, thank you so much. రేపటి నుంచి మళ్ళీ కొత్త వీడియోస్ అవన్నీ లైక్ రెస్టారెంట్స్ అవన్నీ చేద్దామని చెప్పి ఇప్పుడైతే ప్రెసెంట్ తండేల్ మూవీ రిలీజ్ అయింది. సో తండేల్ మూవీకి అయితే వెళ్తున్నాను. నాగ చైతన్య అన్నది, సాయి పల్లవిది ఒక రియల్ లైఫ్ స్టోరీ బేస్డ్ అయింది. అసలు ఎలా ఉంది ఏంటి అనేది చూడాలి, ఎందుకంటే సాంగ్స్ అవన్నీ చాలా బాగున్నాయి, ట్రైలర్ కూడా బాగుంది. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. మూవీకి ఇంకా 10 minutes time ఉంది. ఇక్కడ ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో. అమ్మది నమ్మ, ఇంకా అక్కడికి వెళ్ళేసరికి ఇంకొక హాఫ్ అన్ అవర్ పెట్టేస్తుంది ఈ ట్రాఫిక్ లో వెళ్తే. సో గైస్ ఇప్పుడే తండేల్ మూవీ చూసి వచ్చేసాం. ఈ పాటికే చాలా మంది చూస్తుంటారు, మనం కొద్ది లేట్ రివ్యూలోని, బట్ స్టిల్ చెప్తాను నాకు నచ్చిన పాయింట్స్ ఏంటి, సినిమా ఎలా ఉంది ఏంటి మాట్లాడుకుందాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొద్దిగా లేట్ గా వెళ్ళాం, ఆ విషయం ఒప్పుకోవాలి. ఈ మనిషి ముందు వెళ్ళిపోయాడు.
ఎందుకు అరగంట లేట్గా వచ్చావు?
కాదు కాదు కాదు, స్టార్టింగ్ లో కొద్ది బిట్ మిస్ అయ్యాం గానీ సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది. నీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. లాస్ట్ లో ఎమోషన్స్ కానీ అన్ని బాగా సెట్ చేశాడు.
యాక్చువల్గా చెప్పాలంటే ఇది తండేల్ అనేది ఒక రియల్ లైఫ్ స్టోరీ. మనకి ఎవరైతే 22 మెంబర్స్ అప్పుడు బార్డర్ దాటేసి మన సీలోని ఫిషర్ మ్యాన్స్ ఎవరైతే పాకిస్తాన్ కాదు, ఎవరైతే పాకిస్తాన్ జైల్లోని బందీలో ఉన్నారో వాళ్ళ మీద కథ అన్నమాట. వాళ్ళు ఎలా రిటర్న్ వచ్చారు ఏంటి, ఎలా పోరాటం ఎలా జరిగింది ఏంటి అనేది రియల్ లైఫ్ స్టోరీయే. బట్ వీళ్ళు కొద్దిగా సినిమాటిక్ లీనియన్స్ తీసుకొని దాన్ని ఇంకొద్దిగా హీరోయిక్ గా, దాన్ని ఇంకొద్దిగా ఎంగేజింగ్ గా డ్రామా క్రియేట్ చేసి డ్రామా యాడ్ చేసి చేశారు. అందులో ఉంది కాంటెక్స్ట్ అనేది నిజమే, కానీ దాని బ్యాక్గ్రౌండ్ లో ఉండే కొన్ని ఫైట్స్ గానీ, లేకపోతే ఆ రొమాన్స్, లైక్ ఆ లవ్ స్టోరీ గానీ, లేకపోతే ఆ ఫీల్ అంతా కొద్దిగా మనకి ఎంగేజ్ చేయడానికి డ్రామాటిక్ గా మనకి అది ఎంగేజ్ చేశారు.
చాలా బాగా చేశాడు.
ఇప్పుడు ఏదైనా సరే మాయా, కాదు సాయి పల్లవి చెప్తాను మాయా, ఆగు మాయా, సాయి పల్లవి గురించి చెప్తాను మాయా, మేము కూడా ఫ్యాన్సే మాయా.
సాయి పల్లవి యాక్టింగ్. సరే.
ఒక ఫిషర్ మ్యాన్ లైఫ్ ఎలా ఉంటది, వాళ్ళు సీకి వెళ్ళిపోయి ఒక మంత్స్ మంత్స్ లోపల ఉండి ఫ్యామిలీ నుంచి దూరంగా ఉండి సిగ్నల్స్ లేక కాంటాక్ట్ లేక ఎలా బాధపడతారు, వాళ్ళ బాధలు ఎలా ఉంటాయి, ఆ భయం ఎలా ఉంటది ఫ్యామిలీలోని వాళ్ళు వన్స్ సీలోకి వెళ్ళిపోయిన తర్వాత అనేది క్లియర్ గా చూపించారు. ఆ ఎమోషన్ అయితే నాకు చాలా బాగా కనెక్ట్ అయ్యింది. డైలీ వాళ్ళు స్ట్రగుల్స్ ని ఎదుర్కొంటారు, సీ లోపల తుఫాన్ వస్తే ఎలా ఉంటది, దాన్ని ఎలాగే వీళ్ళు ఎదుర్కోవాలి, ప్రెజెన్స్ ఆఫ్ మైండ్ ఉండాలి, అవన్నీ చాలా క్లియర్ కట్ గా చూపించారు. అదైతే నాకు చాలా బాగా నచ్చింది మాయా. అసలు నాగ చైతన్య అన్న ఎర్రగొట్టేశాడు. ఆ ఫేస్ లోని ఎక్స్ప్రెషన్స్ గానీ అవి గానీ ఎమోషనల్ సీన్స్ గానీ బా అదిరిపోయింది. అండ్ మెయిన్ గా చాలా మంది దిల్కా దడకను, చాలా మందికి లవ్, ఎంత మంది మనసులను దోచేసిన సాయి పల్లవి గారి యాక్టింగ్ అమ్మో బాబోయ్.
ఈ సైడ్ మన పక్కన అమ్మాయి
ఆ డ్రెస్సింగ్ అదంతా చాలా న్యాచురల్ గా సాయి పల్లవి గారిలో ఉన్న స్పెషాలిటీ అదే కదా. సో ఈ సినిమాలో కూడా మనసు దోచేశారు. ప్రతి సీన్ లోని ఆవిడ కూడా యాక్టింగ్ ఇరగదీసేశారు. మెయిన్ గట్టిగా మెచ్చుకోవాల్సింది దేవిశ్రీ ప్రసాద్ గారిని. ఆయన దేనికి క్యాపబుల్ లో అది చూపించేశారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇరగదీసేశారు, సాంగ్స్ ఇరగదీసేశారు. ఎమోషనల్ సీన్స్ లోని మెయిన్ గా డిఎస్పీ గారు చేసేది ఎమోషనల్ సీన్ మనం హార్ట్ కి టచ్ అవుతుంది. సో ఆ మ్యూజిక్ కూడా ఇరగదీసేశారు. చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసాం అనిపించింది. సో ఆల్రెడీ చూసుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ నుంచి డైరెక్ట్ గా మా రిషి దగ్గరికి వచ్చాం. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి డైరెక్ట్ గా ఏమైనా డిన్నర్ చేయడానికి వెళ్తాం. టైం ఆల్మోస్ట్ 10:40 అయిపోయింది. గైస్ ఇప్పుడు తినడానికి మనం ఇక్కడ వన్ డ్రైవింగ్ దగ్గరికి వచ్చాం. మా ఇది ఏరియా మా Jubilee హిల్సా?
Jubilee Hills Maya, road number 10.
అమ్మో పెద్ద పెద్ద కార్లు చూస్తుంటే భయం వేస్తుంది నాకు. సర్లే లోపలికి వెళ్దాం. మనం ఈ డ్రైవింగ్ దగ్గర ఇలా కార్లు ఇక్కడ పార్క్ చేసుకొని అందులోనే ఆర్డర్ చేసుకొని తినేయొచ్చు. అది వద్దు అనుకుంటే మనకి ఇలా పైన సీటింగ్ కూడా ఉంటది. సో ఇక్కడైతే తినొచ్చు. మనకి మెనూ కూడా చూడండి, పిన్ను కొట్టేసి ఏదో A4 షీట్లు పిన్ను కొట్టినట్టు ఉంది. మాయా ఏదో ఒకటి నువ్వే ఆర్డర్ చేసే మాయా, ఏది బాగుంటది అదే ఆర్డర్ చేసే. నాకేం తెలీదు, మనోడు ఇంతకు ముందు వచ్చాడు కాబట్టి ఇక్కడ ఏం బాగుంటది మనోడికి తెలిసి అవే ట్రై చేస్తాం. ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి మనం చికెన్ సాంబార్ రైస్ అయితే చెప్పాము. ఇక్కడ ఎందులో మాయ చెప్పావు అది?
రాజుగారి పలావ్ మాయా.
రాజుగారి పొలంలోని చికెన్ సాంబార్ రైస్ చెప్పాము. ఇక్కడ పక్కన కొన్ని చిప్స్ కూడా వేసి ఇచ్చారు. పర్లేదు ఒకరికి సరిపోద్ది. చిన్న చిన్న ముక్కలు ఒక 6-7 వేసినట్టు ఉన్నారు. చిప్స్ బాగుంటాయి, బాగుంది. వేడి వేడిగా సాంబార్ ప్లస్ చికెన్ కాంబినేషన్. ఇందులో మంచిగా మనకి ఆనపకాయ ముక్కలు, బులంకాడ ముక్కలు ఇవన్నీ బాగా వచ్చాయి. బాగుంది టేస్ట్. సో గైస్ ఇది వచ్చేసరికి రాజుగారి పులావ్ నుంచి Mixed పలావ్ అయితే తెప్పించాము. క్వాంటిటీ బాగానే ఇచ్చారు. ఒకసారి ప్లేట్లో వేద్దాం. అబ్బా క్వాంటిటీ పర్లేదు, ఇద్దరు తినేయచ్చు. సో ఇందులో మనకి మటన్ పీస్ ఇచ్చారు. మటన్ పీస్ చాలా గట్టిగా ఉంది. సో కొన్ని మెత్తగా ఉన్నాయి, కొన్ని గట్టిగా ఉన్నాయి. రొయ్యలు వేసారు, రొయ్యలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. చికెన్ ఏది? చికెన్, రొయ్యలు, మటన్ అయితే ఉన్నాయి ఇందులో. ఒకసారి టేస్ట్ చేద్దాం. కలర్ కూడా మంచి టెంప్టింగ్ గా ఎర్ర ఎర్రగా ఉంది. సో మటన్ ప్రాన్ కనిపించింది కానీ చికెన్ కనిపించలేదు. పర్లేదు, టేస్ట్ బాగానే ఉంది. ఈ గ్రేవీతో కొద్దిగా టేస్ట్ చేద్దాం. అమ్మా ఫైనల్ గా ఒక చికెన్ ముక్క దొరికింది గైస్, ఒకటే దొరికింది. గ్రేవీ కలుపుకుంటే కొద్ది గొప్పగా అనిపించింది. ఇంకా ప్రైజెస్ వచ్చేసరికి ఇక్కడ మనకి చికెన్ సాంబార్ రైస్ వచ్చేసరికి 349 rupees, mixed non veg pulao వచ్చేసరికి 459 రూపీస్. మనకి thick shake factory, China Town, cash counter, Gabbar, Rajugari pulao ఇవి అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ పైన సీటింగ్, కిందన డ్రైవ్ ఇన్, లాగా కార్లో కూర్చొని తినేయొచ్చు. సో ఫైనల్ గా వచ్చేసాను. అండ్ రేపటి నుంచి డేట్లు కూడా నేను మెన్షన్ చేస్తాను. ఈ రోజుతో 100 డే అయిపోయింది కాబట్టి రేపటి నుంచి వ్లాగ్ నంబర్ అవన్నీ కూడా మెన్షన్ చేసి వీడియో స్టార్టింగ్ లో పెడతాను. సో that మీకు ఏ రోజు ఏ వీడియో చూస్తున్నాం అనేది మీకు కూడా ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇలానే సపోర్ట్ చేస్తూ మీ ప్రేమను చూపిస్తుంది, ఎంకరేజ్ చేయండి. ఇంకా ముందుకి అలాగా మంచి మంచి ప్లేసెస్ అండ్ మంచి మంచి ఫుడ్ ఎక్స్ప్లోర్ చేద్దాం. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.